డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం మోరిపోడు వివి మెరక ఆనుకుని ఉన్న టవర్ అండి. సో దీనికి సంబంధించిన ఏదైతే పవర్ ఉందో ఆ పవర్ వచ్చేసి ఈ రకంగా మనకి ఇలాగా హౌస్ లైన్ మీద వేయటం అనేది జరిగింది. ఈ విధంగా హౌస్ లైన్ మీద వేయటం జరిగింది. ఒకసారి చూస్తున్నారు కదా, ఈ కేబుల్ చూడండి ఒకసారి ఇలాగా. దీనివల్ల ఈ పవరు కంజెషన్ అయిపోయి పవరు ఈ అంటే నివాసం ఉంటున్న ఇళ్లలో వోల్టేజ్ చూడండి ఎలా ఉందో, ఏ రకంగా ఉందో. నమస్తే అండి, నా పేరు Sahadev Tadi. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం మోరిపోడు వివి మెరక పరిధిలో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే కరెంట్ సమస్య జనవరి నుంచి ఉందని చెప్తున్నారు. నాకు ఒక two days three days back phone చేసి పరిస్థితి ఎలా ఉందని చెప్పారు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక టవర్ ఉంది. ఆ టవర్కి ఆ కేబుల్ తీసుకొచ్చి ఇక్కడ మన హౌస్ లైన్ ఏదైతే ఉందో హౌస్ లైన్ కలపడం జరిగింది. ఈ హౌస్ లైన్ కలపడంతో ఫ్లక్చుయేషన్ వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా వస్తుంది. మీకు చూపిస్తాను, ఇళ్ళలో కూడా చూపిస్తాను, ఒకసారి రండి. సో ఇదంతా కూడా ఎస్సీలు ఉంటున్న నివాసం అండి. ఇవన్నీ కూడా ఎస్సీలు గ్రా ఎస్సీలు హౌస్లు అన్నీ. సో ఇది చూస్తే చూడండి ఎలా ఫ్లక్చుయేషన్ ఎలా వస్తుందో. ఒకసారి హౌసులు చూడండి. హౌసులు చూస్తే పరిస్థితి కూడా అలాగే ఉంది. జనవరి నుంచి కంప్లైంట్ చేస్తున్నారు, కానీ కనీసం అధికారులు పట్టించుకోవట్లేదు. ఒకసారి అవన్నీ చూపించు, ఒకసారి ఒకసారి ఆ ఫ్లక్చుయేషన్ చూపించు ఒకసారి. అవన్నీ అలా అవన్నీ చూపించు, ఇది చూపించరా మొత్తం ఇదంతా కూడా మొత్తం ఎన్ని కుటుంబాలండి?
ఇరవై కుటుంబాలు.
ఇరవై కుటుంబాలండి. మొత్తం ఇరవై కుటుంబాలు ఉన్నాయి. ఇరవై కుటుంబాల పరిస్థితి కూడా జనవరి నుంచి కూడా ఇదే పరిస్థితి. పిల్లలు కనీసం చదువుకోలేని పరిస్థితి.
ఇది పరిస్థితి. ఇలాగా వోల్టేజ్ అనేది ఫ్లక్చుయేషన్ అవుతుంది. ఇమీడియట్గా అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఆ టవర్ సంబంధించిన కనెక్షన్ ఏదైతే ఉందో ఇమీడియట్గా రిమూవ్ చేసి ఈ ఇరవై గ్రామ ఈ ఇరవై హౌసులకి ఏదైతే ఉందో ఇరవై ఇళ్ళకి కూడా కరెంటు వచ్చేలాగా ఏర్పాటు చేయాలి. ఒకవేళ ఆ విధంగా ఏర్పాటు చేయకపోతే దీన్ని ఉన్నతాధికారుల దగ్గర తీసుకెళ్ళవలసి వస్తుంది. ఇమీడియట్గా ఆ ఆ టవర్ సంబంధించిన కనెక్షన్ ఏదైతే ఉందో అది వెంటనే రిమూవ్ చేసి ఇమీడియట్గా వీళ్ళకి పవర్ అనేది ఇవ్వాలని కోరుతున్నాం. రిమైనింగ్ చూపిస్తాను మీకు.
ఈ కూడా తెయ్యి.
ఒక గైడ్ ఉండాలి. చెప్పకపోయినా అలా చదివారు కదా, అందరూ చదివిన వాళ్ళే కదా. అంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఇంకా అది. ఇప్పుడు వీళ్ళందరూ అలా చదివేశారండి ఇక్కడ.
ప్రతి కుటుంబంలో ఇదే పరిస్థితి.
మీరు చదివారు కదా.
ఇదిగో ఈ రకంగా ప్రతి ఇంట్లో జనవరి నుంచి ఇదే పరిస్థితి. కనీసం అధికారులు చెప్పినా కూడా వినలేదు. హాయ్ హాయ్, ఏం చదువుతున్నారు రచను? ఏ క్లాస్ చదువుతున్నారు?
Fifth class.
Fifth class చదువుతున్నారా? ఎప్పుడు ఇలా ఉంటుందా? ఎప్పటి నుంచి ఉంటుంది ఇలాగా?
Last year.
Last year నుంచి ఇలాగ ఉంటుంది. చదువుకుంటున్నా, చదువుకోగలుగుతున్నారా? సరిగ్గా కుదరట్లేదా చదువుకోవటం? సరే చూసారా, ఇప్పుడు చూస్తే పరిస్థితి చూసారా, ఇలా ఉంది ప్రతి కుటుంబంలో. వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించుకుంటారు, ఏ విధంగా వాళ్ళకి పాఠాలు నేర్పుతారు, వాళ్ళ కళ్ళ పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, ఒక్కసారి చూస్తే నాకే చాలా అసలు మా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అంటే ఏం చేస్తున్నారు అధికారులు, ఏం చేస్తున్నారు ఏంటి? కనీసం అధికారులు కంప్లైంట్ ఇచ్చినా అసలు ఈ ఇరవై ఇళ్ళకి కాదనేసి ఒక సెల్ టవర్కి ఆ కనెక్షన్ కలపడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నాను. దయచేసి ఈ సమస్యను వెంటనే పరిష్కరించండి. పరిష్కరించకపోతే దీన్ని నేను ఉన్నతాధికారులకు తీసుకెళ్తాను. సో ఒకసారి అసలు అసలు చదవడానికి వీలు అవ్వట్లేదు అలా. ఒకసారి ఇది చూపించు, ఒకసారి చూపించి జస్ట్ ప్యాకెట్. ఈ రకంగా ఉంటే పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ కళ్ళ పరిస్థితి ఏంటి? వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని కోరుతున్నాను. Thank you, thank you so much.